బ్యాంక్ ఉద్యోగి మాణిక్యరావు అంబేద్కర్ అంటే ప్రాణం. చిన్ననాటి నుండి అంబేద్కర్ అంటే తనకు వీరాభిమానమని తన స్వరక్తంతో చిత్రపటాన్ని వేసి తన వీరాభిమానాన్ని చాటుకున్నాడు. వేయడానికి 2 గంటల సమయం పట్టిందని మాణిక్యరావు తెలిపాడు. అంబేద్కర్ అంటే తనకు చిన్ననాటి నుంచి చాలా ఇష్టమని తెలిపిన మాణిక్యరావు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను
మాణిక్యరావు ఇష్టపడినట్లు మీరెంతమంది ఇష్టపడుతున్నారో కామెంట్ చేయండి.
రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే మీకెంతమంది ఇష్టమో కామెంట్ చేయండి, షేర్ చేయండి, మీ అభిమానాన్ని చాటండి.
నా పేరు డి మాణిక్యరావు. నేను ఒక బ్యాంక్ ఎంప్లాయీని, నంద్యాల వాసిని, ఎన్జిఓస్ కాలనీలో నివాసం ఉంటున్నాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటాన్ని నేను గీచాను. ఈయన చిత్రపటాన్ని నా స్వరక్తంతో నేను డ్రా చేశాను. ఎందుకంటే నాకు అంబేద్కర్ గారంటే చిన్నప్పటి నుండి చాలా ఇష్టము. ఆయన రచించిన రచనలు కానీ, ఆయన కొటేషన్స్ కానీ నన్ను ఎంతో ఇన్స్పైర్ చేస్తాయి. అంతేకాకుండా ఈయన కల్పించిన మనకు రాజ్యాంగం హక్కు వలన, ఓటు హక్కు వలన మనము ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి ఒక ఆశాజ్యోతి అయి ఉంటున్నాడు. కాబట్టి ఈయన నాకెంతో స్ఫూర్తిదాయకము. అందువల్ల ఈయన జయంతిని పురస్కరించుకొని నా స్వరక్తంతో ఈయన చిత్రపటాన్ని గీచానని మీకు తెలియజేస్తున్నాను. Thank you.